Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా స్పైసీగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ప్రాసెస్ అంతా కూడా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎక్కడా కూడా మిస్ చేయకుండా మొత్తం చూసారంటే మీ అందరికీ కూడా ఈ రెసిపీ అనేది బాగా నచ్చుతుంది. మీరు కూడా ఈ నెక్స్ట్ సండే ఈ విధంగా నేను చూపించబోయే ప్రాసెస్తో చేసి చూడండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫిష్ని మొత్తం కూడా శుభ్రం చేసుకున్న తర్వాత బాగా కడుక్కుని ఇలా ముక్కల్ని గిన్నెలోకి పెట్టుకోండి. చేపలు కడిగేటప్పుడు వాటర్లో కొంచెంగా సాల్ట్ వేసుకుని వెనిగర్ వేసుకున్నట్లయితే నీచు వాసన అనేది పోతుందండి. వెనిగర్ ప్లేస్లో నిమ్మరసమైనా యాడ్ చేసుకుని కడుక్కోండి. మసాలాని పట్టిద్దాం. ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకోండి. దానిలోకి 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్లు కారం వేశాను. కర్రీ ఉడుకుతున్నప్పుడు మరలా కారాన్ని యాడ్ చేద్దాం. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఈ మసాలా అంతా ఆయిల్తో బాగా కలపండి. ముద్దలాగా వస్తుంది. ఈ విధంగా బాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేపలకి ఈ మసాలా అంతా పట్టిద్దాం. ఈ ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టించండి. రెండు వైపులా కూడా బాగా అంటించండి. ఇలా అంటించుకున్న చేపల్ని, మ్యారినేట్ చేసుకున్న చేపల్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నట్లయితే మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా చేపలకి బాగా పడతాయి. కర్రీకి టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తం అన్నిటికీ బాగా పట్టించండి. మనం కలిపిన మసాలా పేస్ట్ని చేత్తోనే మనం చేప ముక్కలకి అంటిస్తే బాగా పడుతుందండి. ముక్క ముక్కకి చాలా బాగా పడుతుంది. ఈ విధంగా స్పూన్తో కాకుండా ఇలా చేత్తోనే అంటించండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఈ ప్లేట్ని ఒక అరగంట పక్కన పెట్టండి. ఈ లోపుగా మనం పులుసు కర్రీకి కావలసిన చింతపండుని నానబెట్టుకుందాం. కేజీ చేపలకి ఒక 100 గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. దానిని బాగా నానబెట్టి దాని నిండా వాటర్ పోసుకుని ఇలా చింతపండు రసాన్ని వడగట్టుకోండి. వేరొక గిన్నెలోకి వడగట్టుకుని ముందుగానే రెడీగా పెట్టుకోండి. అర కేజీ చేపలకి ఒక 50 గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పులుసు అంటే ఎక్కువగా చింతపండు ఉంటేనే కర్రీకి పులుపుదనం అనేది బాగా తెలుస్తుంది.
ఈ విధంగా వాటర్ పోసుకుని, తగినన్ని వాటర్ పోసుకుని మొత్తం అంతా కూడా పులుసు రెడీగా చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆనియన్స్ని కట్ చేసుకోండి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. కొన్ని పచ్చిమిర్చి చీలికలు కూడా తీసుకోండి. ఒక టమాటోని ముక్కలుగా కట్ చేసుకుని దానిని మిక్సీ జార్లో వేసుకుని కొన్ని వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేయండి. అలాగే కొత్తిమీర కూడా పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని కుకింగ్ స్టార్ట్ చేద్దాం. కళాయి పెట్టుకుని 2 గరిటెలు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని అవి చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా అలా ఆయిల్లో వేసుకుని చిలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని 4-5 వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే ముక్కలన్నీ కూడా కరెక్ట్గా ఫ్రై అవుతాయి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా, 4 గరిటెలైనా ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గటానికి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా కూడా ఆనియన్స్కి బాగా పట్టిస్తూ కలపండి. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గిపోయి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఈ టైంలో మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇదంతా కూడా గరిటెతో బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. మనం చేప ముక్కల్ని మ్యారినేట్ చేసినప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు కూడా ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించి ముందుగా మనం టొమాటోని కట్ చేసుకుని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న ప్యూరీ ఉంది కదా, అదంతా కూడా అలా వేసేసుకోండి. ఇప్పుడు ఈ టొమాటో పేస్ట్ అంతా కూడా ఆనియన్స్తో పాటు బాగా కలిపి ఫ్రై చేయండి. ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత కారం యాడ్ చేద్దాం. కారాన్ని మీ ఘాటుకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేను 4 టేబుల్ స్పూన్లు కారం వేశాను. ముక్కలు మ్యారినేట్ చేసినప్పుడు కూడా 2 టేబుల్ స్పూన్లు వేశాను కదా. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకుని ఈ కారము పసుపు ఆనియన్స్తో పాటు బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో కొంచెం సేపు కారాన్ని బాగా ఫ్రై చేసినట్లయితే కర్రీకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా కలిసిన తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుని కారం అంతా కూడా వాటర్లో కలిసేంత వరకు బాగా కలుపుతూ ఉడికించండి. ఇలా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టుకుని 2 నిమిషాలు బాగా ఉడికించండి. వాటర్ మరుగుతున్నప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం.
ఇప్పుడు బాగా మరిగి ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవుతుంది కదా. ఈ టైంలో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అలా ఒక్కొక్కటి కళాయిలో స్లోగా వేసుకోండి. ఇలా ఫిష్ కర్రీ వండుతున్నప్పుడు పాత్ర అనేది కొంచెం వెడల్పుగా ఖాళీగా ఉన్నదైతే మనకి ముక్కలు అనేవి ఊడిపోకుండా చక్కగా ఉడుకుతాయండి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం అంతా కూడా అలా వేసేసుకోండి. మనం చేపలు వేసిన తర్వాత కళాయిని గరిటెతో కలపకుండా ఇలా క్లాత్ పట్టుకుని ఇలా తిప్పినట్లుగా కలిపారంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకి బాగా కలుస్తాయి, ముక్కల్లో కలుస్తాయి. ముక్క ఊడిపోకుండా కరెక్ట్గా ఉడుకుతుంది. ఈ విధంగా వాటర్లోకి పై ముక్కల్ని సర్దుకుని మూత పెట్టుకుని బాగా మరిగించండి. పులుసు అనేది బాగా ఉడికి చిక్కగా దగ్గరగా రావాలి. ఈ విధంగా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించండి. గరిటె పెట్టకుండా కళాయిని మాత్రమే పట్టుకుని ఇలా రౌండ్గా తిప్పుతున్నట్లుగా కలిపితే పులుసు అంతా కూడా ఈవెన్గా కాగుతుంది, ఉడుకుతుంది. ఇంకా కొత్తిమీరని వేసుకుని ఒకసారి సూప్ని టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకోండి. ఇంకా రెడీ అయిపోయిందండి వేడివేడిగా చేపల పులుసు, ఆంధ్రా స్టైల్ చేపల పులుసు. ఈ విధంగా ఒకసారి మీరు కూడా కుక్ చేసి చూడండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. వేడివేడి అన్నంలో ఇలా వేడివేడిగా ఉన్న చేపల పులుసు వేసుకుని తిన్నారంటే చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఈ నెక్స్ట్ సండే నేను చూపించబోయే ప్రాసెస్తో పులుసు కర్రీ చేసి చూడండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇంకా వేడివేడి పులుసుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.